మాస ఫలితాల్లో భాగంగా ఈ ఆంగ్ల సంవత్సరం జనవరి మాసం తెలుగు మాసముల ప్రకారం పౌష్యమాసం సింహరాశి వారికి ఎలా ఉండబోతోంది, ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మొదలైన అంశాల మీద మాస ఫలితాలు ఇప్పుడు సింహరాశి గురించి చెప్పుకుందాము. మఘా నక్షత్రము నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రము నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రము ఒకటో పాదం కలిస్తే సింహరాశి అవుతుంది. సింహరాశి వారికి బృహస్పతి దశమస్థానంలో ఉన్నాడు. అంటే కొంత వృధా ప్రయాణాలు కావచ్చు, తిప్పటాలు, మానసిక అలజడి మొదలైనవి ఉంటాయి. సప్తమ స్థానంలో ఉన్నటువంటి శనైశ్వరుడు ఈ మాసంలో కొంత జాగ్రత్తలు సూచిస్తూ ఉన్నాడు. అష్టమ స్థానంలో ఉన్నటువంటి రాహువు మనోవిచార సూచనలు, ఉద్యోగపరంగా అసంతృప్తి మొదలైన ఫలితాలు. ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి కేతువు కొంత అపకీర్తి రాకుండా జాగ్రత్త పడితే సరిపోతుంది. వెరసి ఈ మాసం అంతా అంటే ఈ పుష్యమాసము సింహరాశి వారికి ఎలా ఉంటుంది అంటే, కుజుడు కొంత జనవరి ఇరవై ఒకటవ తేదీ వరకు కూడా కుజుడు కొంత శుభమైన ఫలితములను ఇవ్వబోతూ ఉన్నాడు మిథున రాశిలో. అలాగే బుధుడు కూడా ఇరవై నాలుగవ తేదీ పర్యంతము కూడా కొంత అనుకూలంగానే ఉన్నాడు. రవి పద్నాలుగవ తేదీ వరకు శుభంగానే ఉన్నాడు. కొంత ఆర్థిక పరమైనటువంటి ఇబ్బంది అయితే మా సింహరాశి వారికి పెద్దగా ఉండకపోవచ్చు. కానీ గ్రహ సంచార రీత్యా కొంత ఉన్నతమైనటువంటి ఫలితాలకైతే ఆస్కారం అనేటువంటిది లేదు. ప్రధానంగా బుద్ధిబలం ప్రధానం చేసుకొని ముందుకు వెళ్ళాలి. బుద్ధిబలంతో ముందుకు సాగాలి. ఆత్మవిశ్వాసము మీ ప్రధాన బలము అని సింహరాశి వారికి పదే పదే నేను చెబుతూ ఉన్నాను. మిత్రుల యొక్క సహాయ సహకారములతో క్లిష్టమైన కార్యములను పూర్తి చేస్తారు. వ్యాపార పరంగా అనుకూలంగా ఉంది. చేపట్టిన పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని అధిగమిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాల్లో కొంత మొహమాటాన్ని దరిచేరనీయకండి. వివాదాలకు ఎంత వీలైతే అంత దూరంగా ఉండే ప్రయత్నం చేయండి.
ప్రయాణాలు చేస్తే కనుక జనవరి నెల ఇరవై నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు మాత్రం కొన్ని జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవలసి వస్తుంది. కొంత అవివాహిత స్త్రీ పురుషులకైతే ఈ జనవరి నెలలో వివాహాది యోగ సిద్ధి కనిపిస్తూ ఉన్నది. అంటే సంబంధాలు చూడటం కానీ, వివాహ సంబంధ ప్రయత్నాలు ఆడపిల్లలకు కానీ మగపిల్లల కోసం కానీ ఆరంభం చేయటం కూడా బాగానే ఉంటుంది. అంటే గట్టి ప్రయత్నం చేస్తే తప్పకుండా సక్సెస్ అనేటువంటిది కూడా కావచ్చు. ఇక రియల్ ఎస్టేట్ సంబంధమైన వ్యాపారంలో ఉన్నటువంటి వారికైతే కొంత సందిగ్ధ పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. విదేశీ వస్తువులు, విదేశీ సంబంధమైన ద్రవ్యము వీటి మీద ఆసక్తి పెరుగుతుంది. నిరుద్యోగులైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు జనవరి పది నుంచి ఇరవై మూడవ తేదీ లోపల గట్టి ప్రయత్నము చేస్తే వారికి కొంత అనుకూలమైనటువంటి ఫలితమైతే వచ్చే ఆస్కారము చాలా వరకు కూడా ఉంది. ముఖ్యంగా వ్యాపారపరంగా లాభాలు ఉన్నప్పటికీ కూడా తక్షణ నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటితో లాభాలు గడిస్తారు. సమాజంలో ఖచ్చితంగా గుర్తింపు అనేటువంటిది లభించవచ్చు. కొత్త ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి సఫలం అవుతాయి. ఉద్యోగ పరంగా ఉన్న ఆటంకాలు కూడా కొన్ని తొలగుతాయి. అధికారులైనటువంటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు తగు జాగ్రత్తలు తప్పకుండా తీసుకోండి. simha rashi వారికి జనవరి నెలలో చెప్పుతున్న ప్రధానమైన సూచన ఏమిటి అంటే ఓవర్ కాన్ఫిడెన్స్, కొంత మితిమీరిన ఆత్మవిశ్వాసం ఏదైతే ఉంటుందో అది మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఇతరుల విషయాల్లో కూడా జోక్యం చేసుకోవద్దు. కనులుండి చెవులుండి చెవిటి వారిగా, కనులుండి దృష్టి లేని వారిగా ఉండండి. అంటే పెద్ద పట్టించుకోవద్దు. దీనివల్ల ఏమవుతుంది అంటే ముందు మీరు ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండటానికి కావలసినటువంటి దాన్నైతే కూడా ఖచ్చితంగా కూడా మీరు కొంత చేసుకుంటే బాగుంటుంది. మొహమాటం వల్ల ఆ డబ్బులు అటు ఇవ్వడం ఇటు ఇవ్వడం, ఆర్థిక ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి కొంత ఎదురు పడతాయి. కాబట్టి ఆర్థికపరమైనటువంటి అంశములలో పెద్ద ఇబ్బంది లేకపోయినప్పటికీ కూడా కొంత వ్యాపార పరంగా కావచ్చు, అప్పులు చేయకండి. ఉన్నటువంటి వాటితో సరిపుచ్చుకోవటం అనేటువంటిది కూడా బాగుంటుంది. ముఖ్యమైనటువంటి విషయాల్లో కీడించి మేలించే సూత్రాన్ని తప్పకుండా పాటించటం చాలా వరకు కూడా మంచిది. ముఖ్యమైనటువంటి విషయాల యందు కూడా తొందరపాటు నిర్ణయాలు ఈ మాసంలో కూడా ఎక్కువగా తీసుకోవద్దు. కాలాన్ని వృధా చేసుకోవద్దు. వృత్తిపరంగా వ్యాపారపరంగా కొంత ఏకాగ్రత అనేటువంటిది కూడా అవసరమవుతుంది. అలాగే పని చేయడం ద్వారా, మాట్లాడుకోవటం ద్వారా, కుటుంబ పరంగా భార్యాభర్తలు ఇద్దరు కూడా కొంత సమిష్టిగా మాట్లాడుకోవటం, ఇటువంటి పనుల ద్వారా కొంత అనుకూలత అనేటువంటిది కూడా పెరుగుతుంది. మొత్తానికి రాజకీయ నాయకులకు కూడా పదవీ యోగ ప్రాప్తి వచ్చే ఆస్కారం కూడా ఉంది కాబట్టి కొంత బాగానే ఉంటుంది simha rashi వారికి. ఇక simha rashi వారికి అదృష్టయోగం కనుక ఈ మాసం జనవరి నెలలో చూసుకున్నట్లయితే ముప్పై ఆరు శాతం అదృష్టయోగం అనేటువంటిదైతే ఉంది. కొంత నవగ్రహ ఆరాధన అంటే ప్రతిరోజు కూడా అది నవగ్రహ స్తోత్ర పారాయణము, వీలైతే మీ సమీపంలో ఉన్న శివాలయంలో నవగ్రహ ప్రదక్షిణములు తొమ్మిది చేయండి. సోమవారం నాడు శివాపరాధ క్షమాపణ స్తోత్రము, సంధ్యాకాలంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపారాధన చేసి శివ సహస్రనామ స్తోత్ర పారాయణం వినటం కానీ చేయటం కానీ నాలుగు సోమవారాలు చేస్తే ఆర్థిక పరమైన అనుకూలత కూడా కొంత పెరుగుతుంది. అలాగే ముఖ్యమైనటువంటి విషయాలలో తొందరగా పనులు కావటానికి, ఆటంకాలు తొలగిపోవటానికి సంకష్టహర చతుర్థి, ఈ మాసంలో వచ్చేటువంటి సంకష్టహర చతుర్థి రోజున గణపతి సహస్రనామ స్తోత్ర పారాయణం చేసి గణపతికి గరికను సమర్పిస్తే చక్కటి ఫలితాలు మీ సొంతం అవుతాయి. అలాగే simha rashi వారు వ్యక్తిగతంగా ఎవరైనా నాతో మాట్లాడాలి అని అనుకుంటే కనుక కింద కనిపిస్తున్న నెంబరుకు ఫోన్ చేసి నాతో మాట్లాడవచ్చు. అపాయింట్మెంట్ తీసుకోవటం తప్పకుండా ఉంటుంది. అపాయింట్మెంట్కి సంబంధించిన వివరాల కోసం ఆ కింది ఫోన్ నెంబర్కు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల లోపు కాల్ చేయండి. జై శ్రీరామ్.